Hi friends, welcome to our YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ ఫలితాలకు సంబంధించి మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క టెట్ ఫలితాలు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా టెట్ డిఎస్సి అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అయితే ఇక్కడ మనకి టెట్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు అనేవి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ఏ ఏ డిస్ట్రిక్ట్స్ వారు ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది రాశారు, అటెండ్ అయ్యారు అనేది ఇక్కడ క్లియర్ అండ్ కట్గా ఇచ్చారు. దాని క్రిందన క్లిక్ here for results అని చూసారా, ఈ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒక గంట రెండు గంటల దాకా సర్వర్ అనేది కొంచెం ఎక్కువ మంది సెట్ చేస్తారు, ఎక్కువ మంది ఓపెన్ చేస్తారు కాబట్టి కొంచెం బిజీగా ఉంటుంది. మీరు కొంచెం సేపు ఆగి ట్రై చేయండి. సో ఇక్కడ క్లిక్ here for results మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీ యొక్క క్యాండిడేట్ ఐడి, మీ యొక్క date of birth, verification code అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది. అప్పుడు మీరు కింద క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ మీ యొక్క మార్క్ షీట్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు ఈ విధంగా ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు అనేవి చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి మన వెబ్సైట్లో మీకు క్లియర్ అండ్ కట్గా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో దానికోసం వెబ్సైట్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించి ఇంపార్టెంట్ లైవ్ ఎగ్జామ్స్ అనేవి మీకు మన ఛానల్లో త్వరలో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ కలుసుకుందాం. So all the best for everyone. Have a nice day.